హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చింతపండు లేకుండా ఎల్లిపాయ కారంతో గుడ్డు పులుసు చేసాము. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. నేను ఫస్ట్ టైం ట్రై చేయడం. ఎలా చేయాలో తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ముందుగా అయితే ఎగ్స్ బాయిల్ చేశాను. ఎగ్స్ బాయిలర్ మనకి ఇదైతే మీషోలో తీసుకున్నాను అనమాట. నేను టూ ఫిఫ్టీ రూపీస్ పడింది అప్పట్లో. ఇప్పుడైతే తగ్గిందో పెరిగిందో నాకు అంత ఐడియా లేదు. ఎగ్స్ అయితే ఉడికించేసుకొని కూల్ వాటర్లో వేసేసి పక్కన పెట్టేశాను. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసాను. కారానికి సరిపడా, అంటే మనం ఎంత తింటామో మన టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను టూ స్పూన్స్ వేసాను. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఎల్లిగడ్డ అయితే తీసేసుకొని ఆ పాయలు తీసేసుకొని దీంట్లో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లోనే. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడాను దీంట్లో కొంచెం మెంతులు జీలకర్ర కూడా వేసి మూత పెట్టేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం పీసెస్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మెత్త కొంచెం ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకో, లేదంటే ఆయిల్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా కూడా చేసేసుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట. మన టేస్ట్ తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవడమే. ఇప్పుడైతే నేను అన్నీ వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని బాగా దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ నేను అంత మెత్తగా చేయలేదు, కొంచెం అక్కడక్కడ పీసెస్ ఉండేలాగా చేశాను. మీకు ఒకవేళ పేస్ట్ లాగా కావాలి, ఇంకా పిల్లలు మా పిల్ల అన్ని ఏరు పక్కన పెట్టేస్తారనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసేసుకోండి. నేనైతే ఇలా ఉంచానమాట, ఎందుకంటే ఇలా ఉంచితేనే మనకి ఉల్లికారం ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత మనం ఎగ్స్ అయితే పొట్టు తీసేసుకుందాం. ఇప్పుడు పైన ఆ పెంకు తీసేసిన ఎగ్స్ని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూన్ కారం, కొంచెం పసుపు, ఉప్పు వేసేసి ఎగ్స్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కడాయి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం ఈ ఎగ్స్ అనేవి మనం ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఎందుకు చేయాలంటే మనం తినేటప్పుడు కొంచెం లైట్గా క్రిస్పీగా ఉంటుంది కదా ఎగ్ అనేది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పులుసు చేసేసి పక్కన పెట్టిన తర్వాత బాగా పూర్తిగా చల్లారిన తర్వాత తింటే మాత్రం ఎగ్ టేస్ట్ మామూలుగా ఉండదు. పచ్చిగా వేసిన దానికి ఫ్రై చేసి వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ట్రై చేయండి ఒకవేళ ఇంతవరకు చేయని వాళ్ళు ఉంటే కనుక. మామూలు ఇది నాన్ స్టిక్ కడాయి కాదు, అలాగనే మనకి అల్యూమినియంది కూడా కాదనమాట. కొంచెం అంటుకుపోయింది ఎగ్స్ అయితే. వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ గట్టిగా ఫ్రై అయిపోయినా రబ్బర్ లాగా సాగుతుందనమాట, ఎగ్ టేస్ట్ ఉండదు. కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై చేసుకోండి. చూసారా, ఉప్పు కారం పసుపు వేసేసిన ఎగ్స్ని అయితే దీంట్లో మిక్స్ చేస్తున్నాను. ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నేను కొంచెం ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. మీకు నచ్చకపోతే డైరెక్ట్ ఇదే ఆయిల్లో మనం మిక్సీ చేసేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం థిక్గా గ్రేవీ ఉండాలనేసి సపరేట్గా ఇంకొక ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పోపు గింజలు వేసేసాను.
మెయిన్ ఏంటంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి, దీంట్లో డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. ఇంగువ కూడా వేసేసుకోండి. మీకు నూనె సరిపోకపోతే ఇంకా కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. ఇలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కారం, ఉల్లికారం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది డైరెక్ట్ ఇలా కూడా తినేసేయచ్చు మనం కారం వేసుకున్న తర్వాత. ఎగ్స్ తినని వాళ్ళైతే టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. ఇప్పుడు అదంతా పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయలు ఏం ఫ్రై చేయలే కాబట్టి కొంచెం పచ్చివాసన వస్తుంది ఉల్లిగడ్డ, అందుకనేసి ఆ నూనెలో స్టవ్ సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి తెలుస్తుంది ఆయిల్ అయితే సైడ్కి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకి పచ్చివాసన లేకుండా వేగిపోయింది అన్నట్టు. ఆ మిక్సీ జార్ ఉంది కదా, దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి మొత్తం అంతా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ఆ వాటర్ దీంట్లో యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా ఉల్లికారంలో వేసేసి బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టాను. గ్లాస్ వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా ఉప్పు కారం సరిపోయిందో మీరు టేస్ట్ అయితే చెక్ చేసుకోండి, సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా చిక్కగా వస్తుంది అనమాట మనకి పులుసు. పులుపు ఇష్టపడని వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మనం సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీకు నచ్చితే. ఉల్లికారం ఫ్లేవర్ వస్తుంది, పులుపు తినని వాళ్ళకి కూడా the best అనమాట పులుసు తినాలనుకుంటే. చాలా చాలా బాగుంది. ఓకేనా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. లైక్ చేస్తే మనకి వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. ఫైనల్గా అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టేసి మా దీవెనమ్మకైతే వడ్డించేసాను. ఇది డిన్నర్ టైం అనమాట, కొందుకే కొంచెం డల్గా ఉంది వీడియో, నైట్ టైంది. నిన్న మొన్న చేసిన వీడియో కాకపోతే ఎడిట్ చేయడం అవ్వలేదు. Thank you so much.